గుంటూరు అమరావతి రోడ్డు చిల్లీస్ రెస్టారెంట్ పక్కన సాయి మణికంఠ రియల్ ఎస్టేట్ మరియు సాయి ప్రియ కన్స్ట్రక్షన్స్ ఆఫీస్ ను నూతనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మేనేజింగ్ డైరెక్టర్ మల్లికార్జున గౌడ్ మాట్లాడుతూ ఈ ఆఫీస్ నందు ఇల్లు, ఇళ్ల స్థలాలు మరియు అపార్ట్మెంట్ ఓపెన్ ప్లాట్స్, పొలాలు అమ్మదలిచిన వారు, పొందవలసిన వారు ప్రతి ఒక్కరూ సంప్రదించాలని, ఈ రియల్ ఎస్టేట్ రంగంలో ప్రతి సంవత్సరాలు అనుభవం ఉందని, అమరావతి రాజధానిలో కూడా ల్యాండ్ పూలింగ్ ప్లాట్స్ అమ్మదలిచిన కొనదలిచినా కూడా సంప్రదించవచ్చని, కాంట్రాక్ట్ పద్ధతిలో ఇల్లు కట్టించి ఇస్తామని, ఈ అవకాశాన్ని నగర ప్రజలు మరియు పరిసర ప్రాంత ప్రజలు వినియోగించుకోవాలని ఈ సందర్భంగా వారు తెలిపారు.
మా సాయిమన్ రియల్ ఎస్టేట్ ఆఫీస్ అండి, కన్స్ట్రక్షన్స్ రియల్ ఎస్టేట్. అక్కడ మల్లికార్జున గౌడ. మేము ఇక్కడ అమరావతి రోడ్ మెయిన్ రోడ్ చిల్లీస్ దగ్గర మా ఆఫీస్ మెయిన్ రోడ్ మీద, Chillies main road Amaravati road Venkateswara గుడి దగ్గర మా ఆఫీసు మెయిన్ రోడ్ మీద. మేము కన్స్ట్రక్షన్స్ కూడా స్టార్ట్ చేసామండి. ఏదైనా కావాల్సిన ఇల్లు కూడా కట్టి పెడతాం, ఏదైనా అనుకూలంగా వస్తే వాళ్ళకి ఇల్లు కూడా కట్టి పెడతాం. ఈ ఏరియాలో కూడా సైట్ కూడా చాలా అనుకూలంగానే ఉన్నాయి. మనకి అమరావతి రోడ్లో మనకి ఏరియాలో కూడా రేట్లు లలిత ఇన్ఫ్రా అవుతుంది మా కంపెనీ కింద. లలిత ఇన్ఫ్రాలో కూడా సిఆర్డీ అప్రూవ్ ప్లాట్స్ కూడా 20,000 పెడితే మంచి ప్లాట్స్ వస్తున్నాయి. బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా ఉంది. అట్లాగే మన బుడపాడు కూడా మా వెంచర్స్ ఉన్నాయండి. బుడపాడు శాలరీ డెవలపర్స్ చాలా బాగా మెయిన్ రోడ్డు పక్కనే మంచి డెవలప్ అయ్యే ఏరియా. 41 డివిజన్ గుంటూరు టౌన్ లో 46 డివిజన్ టౌన్ లో అనేది అది మనకి టౌన్ లిమిట్స్ లో ఉంటుంది. రేటు కూడా చాలా అనుకూలంగా ఉంది. 20,000 లోపల ఇల్లు కూడా కట్టున్నాం ఆల్రెడీ. ఇప్పుడు అన్ని వాటర్ ఫెసిలిటీ అన్ని మున్సిపల్ లిమిట్స్ లో ఉంది. ఇప్పుడు ఆల్రెడీ మనం పార్ట్ ఇల్లు కట్టుకొని ఇప్పుడు అక్కడ ఉండొచ్చండి. అది 22,000 20,000 పెడితే మంచి సైట్స్ ఉన్నాయి. నేను టౌన్ లో కూడా మీకు కావాలంటే మీకు వరకు కట్టిస్తాం మేము. మా సాయమని కట్ట రియల్ ఎస్టేట్స్ మీకు అది కావాలంటే మీకు అనుకూలమైన రేట్లు, తక్కువ మంచి బడ్జెట్లో తక్కువ రేట్లు మీకు మేము కట్టించి ఇవ్వడానికి మేము మార్కెట్ మనకి రియల్ ఎస్టేట్ మార్కెట్ ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద గవర్నమెంట్ మారిన తర్వాత 1 ఇయర్ మాత్రం బాగుంది. 1 ఇయర్ చాలా బాగుంది మార్కెట్, బాగా ఫాస్ట్గా జరిగింది మార్కెట్. ఆ తర్వాత ఉన్నటువంటి మన మార్కెట్ మొత్తం పూర్తిగా పడిపోయింది. ఏంటి అంటే సో ఏంటంటే ఈ పొలాలు రేట్లు అన్ని గవర్నమెంట్ మారిన తర్వాత గవర్నమెంట్ వచ్చిందనే ఉద్దేశంతో కావాలని వాళ్ళు ఈ రైతులు కానీ కస్టమర్లు కానీ రేట్లు మామూలుగా 100 రూపాయలు తగ్గేదాన్ని 400 పెంచుకోవడం అంటే వాళ్ళు ఇష్టం వచ్చిన రేటు పెంచి ఎక్కువ చెప్పడంలో మార్కెట్ ఆగింది ప్రస్తుతానికి. గవర్నమెంట్ మారిన తర్వాత 1 ఇయర్ చాలా బాగుంది మార్కెట్, 1 ఇయర్ చాలా బాగా జరిగింది మార్కెట్ బాగున్న తర్వాత వీళ్ళు కావాలని వీళ్ళు రేట్లు పెంచుకొని మార్కెట్ డౌన్ చేశారు. కొనుక్కునే వాళ్ళు ఆశించినట్టుగా దగ్గరకు వస్తున్నారు కానీ అమ్మే వాళ్ళు అంటే ఇష్టం వచ్చిన రేటు చెప్పడం మార్కెట్ డౌన్గా ఉంది. దీనివల్ల ఏంటంటే మార్కెట్ పోయిందని అందరూ అనుకుంటున్నారు కానీ లోకల్లో మార్కెట్ బాగానే జరుగుతుంది. రాజధాని గ్రామాల్లో కూడా మార్కెట్ అక్కడ ఉన్న రేటు మించి భారీగా రేట్లు రైతులు చెప్పడం వల్ల మార్కెట్ ఆగింది. జనరల్గా అయితే గవర్నమెంట్ మారిన తర్వాత మార్కెట్ బాగానే ఉంది. ప్రస్తుతానికి ఇప్పుడు మార్కెట్ డౌన్ అయింది. ఈ మార్కెట్ డౌన్ అవడం కారణం ఏంటంటే ఎవరైతే నుంచి ఫీల్డ్లో ఉన్నామండి, 15 సంవత్సరాల నుంచి రియల్ ఎస్టేట్ ఫీల్డ్లో ఉన్నాం మేము. 15 సంవత్సరాలు బాగానే ఉంది. ఇప్పుడు కూడా మార్కెట్ కూడా పర్వాలేదు, బాగానే ఉంది. దానికి కావాల్సిన అనుకూలంగా రేట్లు తక్కువలోనే ఉన్నాయి దాదాపుగా. కాకపోతే రేట్లను బట్టి అక్కడ జరుగుతున్న సిచ్యువేషన్ బట్టి రేట్లు జరుగుతున్నాయి. మనకి మా అనుకూలమైన రేట్లలో తక్కువ రేట్లలో కూడా గజం 35-40 వేలు పెట్టి కూడా మంచి ఇల్లు కట్టుకుంటానికి అనుకూలంగా ఉంది. కావాలని సంప్రదించాలి. చాలా డెవలప్ వస్తుంది మాది. మా సాలి డెవలపర్స్ అమరావతి రోడ్డు వచ్చేసి తాడికొండ రోడ్డు లలిత ఇన్ఫ్రా వెంచరు, లలిత ఇన్ఫ్రా అంటే వారాన్ని పెంచారండి. అవి కూడా మేము చాలా మందికి తక్కువ రేట్లో ఇప్పించామండి. వాళ్ళు బ్యాంక్ లోన్ సౌకర్యం ఉంది ఎంప్లాయీస్కి అన్ని రకాలుగా. మీకు ఎవరికైనా కావాల్సిన మేము మంచి తక్కువ రేట్లో మీకు
నాలుగు నుంచి ఉన్నారు కదా సర్వీస్.
కస్టమర్స్ అండి, ఎంప్లాయీస్ బ్యాంక్ ఎంప్లాయీస్ కానీ మామూలు వాళ్ళు కానీ వ్యాపారస్తులు బ్యాంక్ ఎంప్లాయీస్ ప్రతి ఒక్కరు వస్తున్నారు. వాళ్ళకి అనుకూలమైన దగ్గర కొనుక్కుంటున్నారు. మేము తక్కువ రేట్లో చూసి ఇప్పిస్తున్నాం. చాలా అనుకూలంగానే వస్తున్నాయి రేట్లు. మంచి మంచి ఏరియాలో కొంచెం తక్కువ రేట్లు వస్తున్నాయి. కానీ కూడా అప్పుడు సిఆర్డీ అప్రూవల్ ప్లాట్స్ ఇప్పిస్తున్నాం. ఇల్లు కట్టుకున్నా కూడా మేము దగ్గర నుండి మంచి సర్వీస్ చేసి మేము వాళ్ళకి మేము అనుకూలంగా ఉంటాం. కావాల్సిన వాళ్ళని మనం సంప్రదించండి. మీకు ఎనీ టైం ఎప్పుడు మీ అందుబాటులో ఉంటాం. మేము ఎప్పుడు కావాలంటే మేము plus Amaravati road main road అండి. Amaravati road main road Chillies దాటిన తర్వాత యూనియన్ బ్యాంక్ పక్కనేనండి. ఇటు వెంకటేశ్వర స్వామి టెంపుల్ పక్కన మెయిన్ రోడ్డు, గోరంట్ల మెయిన్ రోడ్డు అండి మాది. ఈ సాయి మణికంఠ రియల్ ఎస్టేట్స్. మా ఫోన్ నెంబర్ 9652194014 అండి. మీకు ఎవరికైనా కావాలంటే మీ దగ్గర ఉండి మేము సర్వీస్ చేస్తాం. మంచి తక్కువ రేట్లకి మీకు ఏదైనా సరే మేము దగ్గర చూస్తాం. అమ్మవలసిన వాళ్ళు వచ్చినా మీకు కావాల్సిన రేట్లలో చాలా మంచి కస్టమర్ చూసి మీకు మేము చేస్తామండి. మీతో పాటు మేము ఎప్పుడైనా ప్రయాణం చేస్తాం, మేము రెడీగా ఉన్నాం.